కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా పిడుగురాళ్ల మండలం కామేపల్లి గ్రామం నందు నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడానికి, ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి నిర్వహించిన డోర్ టు డోర్ కార్యక్రమంలో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆలూరి హుసేనయ్య గారికి సహాయం చేస్తాను అని gurajala శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజు వారి తనయుడు యువ నాయకులు యరపతినేని నిఖిల్ గారి చేతుల మీదుగా 5,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరిగింది.
ఆడ ఏడు మెట్లుండి, ఆడ మెట్లుండి దిగలేక
ఇది కావాలయ్యా.
బాగాలేకపోతుంది. ఆ మెట్లు ఎక్కాల, మళ్ళీ దిగాల, ఎక్కలేక దిగలేక పట్టుకున్నా కూడా వణుకుతున్నాడు మనిషి. వాళ్ళ కాళ్ళకు
ఊర్లోనే ఉంటారా వాళ్ళు? ఊర్లోనే ఉంటారా?
కాళ్ళు నొప్పి పోలేకపోతున్నా.
స్థలం ఉందా మీకు ఇక్కడ బయట?
ఇప్పుడు కాదు.
మీ ఇంట్లో మంచిది
ఆగుందమ్మా.
వాడుకునేది
చెప్పలు.
ఇచ్చారు. అది వాడుకోండి.
ఫోన్ ఇస్తూ మాట్లాడుతున్నాడు కదా.
కావాలంటే బాత్రూమ్ చేయిస్తాను, సరేనా?
అయిపోయిందిలే, వెళ్తున్నా, వస్తున్నారులే, వస్తున్నారులే, బయటకు వస్తున్నారు.
వచ్చినా మాట్లాడు, ఏం కాదు.